ఖమ్మం జిల్లాలో మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పర్యటిస్తున్నారు. Sitarama project pump house 2 trial run ప్రారంభించారు మంత్రులు. పంప్ హౌస్ నుండి కెనాల్లోకి గోదావరి జలాలు దూకిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ఈ నెల 15న ప్రాజెక్టు పంప్ హౌస్ లను ప్రారంభించనున్నారు సీఎం రేవంత్. పంప్ హౌస్ ప్రారంభం తరువాత వైరాలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. పంప్ హౌస్ దగ్గర ఏర్పాట్లు పరిశీలించారు మంత్రి తుమ్మల. సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను రాజీవ్ లింక్ కెనాల్ కు అనుసంధానం చేసి 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందనుంది. 100 కోట్లతో లింక్ కెనాల్ పనులు, సుమారు 100 కోట్ల రూపాయలతో లింక్ కెనాల్ పనులు చేపట్టారు. Sitarama project pump house 2 trial run ని ప్రారంభించారు మంత్రులు. ఈ పర్యటనలో మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పాల్గొన్నారు. పంప్ హౌస్ నుండి గోదావరి జలాలు దూకిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ నెల 15న ప్రాజెక్ట్ పంప్ హౌస్ ను ప్రారంభించబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పంప్ హౌస్ ని ప్రారంభించిన తరువాత వైరాలో భారీ బహిరంగ సభ ఉండనుంది. పంప్ హౌస్ దగ్గర ప్రస్తుతం ఏర్పాట్లు పరిశీలించారు మంత్రి తుమ్మల. ఖమ్మం జిల్లాలో మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పర్యటిస్తున్నారు. సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ కు సంబంధించి Sitarama project pump house 2 trial run ని కొద్దిసేపటి క్రితమే ప్రారంభించారు మంత్రులు. పంప్ హౌస్ నుండి కెనాల్లోకి గోదావరి జలాలు ప్రవేశించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అధికారులంతా కూడా పాల్గొన్నారు. మంత్రులు అక్కడ ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ట్రయల్ రన్ ని ప్రారంభించారు. అయితే ఈ నెల 15న ఈ ప్రాజెక్ట్ పంప్ హౌస్ ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. ఈ నేపథ్యంలో పొంగులేటి ఏమన్నారో చూద్దాం ఇప్పుడు.
గడిచిన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎవరైతే పరిపాలించారో ఆ మహానుభావుడు దాన్ని రీడిజైన్ పేరుతో ఈ సీతారామ ప్రాజెక్టుని సుమారు ఒక 9 టైమ్స్, అంటే ఆనాడు 2400 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే రాజీవ్ సాగర్ ఇందిరా సాగర్ ప్రాజెక్టుని ఇప్పటికే 18,000 కోట్లతో ఈ సీతారామ ప్రాజెక్టుని రీడిజైన్ పేరుతో మొదలెట్టి, ఈ మొదలెట్టింది కూడా తల తోక రెండు ఏదో తెలియక అక్కడొకటి అక్కడొకటి గుంటలో తవ్వుకుంటా పోతే, ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత వాటన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి వీటిలో ఫస్ట్ ప్రయారిటీ దేనికిస్తే బాగుంటది, సుమారు 8,000 కోట్లు పైగా గత ప్రభుత్వం నిరుపయోగంగా ఖర్చు పెట్టిన డబ్బుని ప్రజలకి రైతాంగానికి ఉపయోగపడే విధంగా దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఈనాడు రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సీతారామ ప్రాజెక్టుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోబోతున్నాం.